నమస్తే, welcome to NSTV. Secunderabad ప్రాంతాన్ని అంతా కొత్త జిల్లాగా త్వరలో ప్రకటించాలని చెప్పి కొంతమంది మాజీ మంత్రులు, BRS నాయకులు నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. మరి అట్టి విషయాన్ని వారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు జనాల్ని ప్రలోభ పెట్టడానికే కొత్త జిల్లా కావాలని చెప్పి నేడు వాళ్ళు ప్రయత్నిస్తున్నారని చెప్పి మనతో పాటు సీనియర్ అడ్వకేట్ కృష్ణ కుమార్ గౌడ్ ఉన్నారు. మరి వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా ప్రజల్ని ప్రలోభ పెట్టడానికి తెర మీదకి వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మరి అట్టి విషయాలపైన పూర్తిగా మాట్లాడడం కోసం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం సార్, నా పేరు నాగులూరు కృష్ణ కుమార్ గౌడ్, హైకోర్టు న్యాయవాదిని. 2015లో సికింద్రాబాద్ని జిల్లాగా ప్రకటించాలి, సికింద్రాబాద్ని కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని గతంలో ఇప్పుడు ఎవరైతే ఉద్యమం అనే పేరుతో కొత్త నాటకానికి స్టార్ట్ చేశారో పద్మారావు అండ్ శ్రీనివాస్ యాదవ్, వాళ్ళకి గతంలోనే 2015లోనే నేను వినతి పత్రం ఇచ్చిన. సికింద్రాబాద్ని సపరేట్ జిల్లా చేయాలి, సికింద్రాబాద్ ప్రాంతం అభివృద్ధికి నోచుకోవడం లేదు, ఇది మారుమూల ప్రాంతం లెక్క అయిపోయింది, దీన్ని మీరు ఇక్కడే ప్రాంతమే అంటున్నారు కాబట్టి మీరు దీనికి పూనుకోవాలి, సికింద్రాబాద్ని జిల్లా చేయాలి, జిల్లా చేస్తే అభివృద్ధి చెందుతుందని 2015 నుంచి ఉద్యమం మొదలుపెట్టినారు. గతంలో బండారు దత్తాత్రేయ గారు కూడా మంత్రి ఉండే, కేంద్ర మంత్రి, వారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అప్పుడు ఉద్యమాలు స్టార్ట్ చేసినాం. చేసినా కానీ ఆ రోజు 33 జిల్లాలని BRS ప్రభుత్వం ప్రకటిస్తే వీరు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు నోరు కూడా విప్పలేని చవటలుగా మారిరు. ఆ రోజు హైదరాబాద్ నగరంలో మేము ఇద్దరం పెద్ద మంత్రులము, పెద్ద లీడర్లు అని చెప్పుకుంటారు కదా, వీరు ఆ రోజు ఎప్పుడైనా మాట్లాడిన ఒక పత్రిక పేపర్లో వచ్చింది చూపించమనండి, సికింద్రాబాద్ జిల్లా ఏర్పాటు కోసం మేము కృషి చేస్తామని. ఏ రోజు కూడా వాళ్ళు సికింద్రాబాద్ ప్రాంతం గురించి మాట్లాడలేదు, సికింద్రాబాద్ జిల్లా గురించి మాట్లాడలేదు, కార్పొరేషన్ గురించి కూడా మాట్లాడలేదు.
సార్, నేను ముఖ్యంగా ఇప్పుడు నిన్నటి గురించి మాట్లాడదాం. నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అక్కడ ప్రధానంగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ ప్రాంతాన్ని అంతా కూడా కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. అట్టి డిమాండ్ని మీరు అధికార ప్రభుత్వంలో ఉండి ఎందుకు వారిని వ్యతిరేకిస్తున్నారు? ప్రజల కోసమే వాళ్ళు ఇలా డిమాండ్ చేస్తున్నారు కదా, ప్రజల కోసమే నూతన జిల్లాగా ఫామ్ చేయాలని చెప్పి అడుగుతున్నారు, ఏర్పాటు చేయాలని చెప్పి అడుగుతున్నారు కదా. అట్టి విషయాన్ని మీరు అసలు వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు మీరు అన్నారు, మీరు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, ఎవరు చేసినా కూడా ప్రజల క్షేమం కదా, మరి మీరెందుకు దాన్ని తప్పు పడుతున్నారు?
ప్రధానంగా వారికి సవాల్ విసురుతున్నా, మీ BRS పార్టీలో ఇంకా గ్రేటర్ హైదరాబాద్ పార్టీ ఉంది. వేరే ఇతర పార్టీలు తీసుకోండి, కాంగ్రెస్ పార్టీని తీసుకోండి, బీజేపీని తీసుకోండి. సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షుడని కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడిని కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది, హైదరాబాద్ జిల్లా అని చేసింది, బీజేపీ వాళ్ళు చేసారు. మీ స్టాండే లేదు మీకు. మీరు ఇప్పటివరకు సికింద్రాబాద్ జిల్లా గురించి మాట్లాడుతున్నారు కానీ మీ పార్టీలో ఇప్పటివరకు జిల్లా సికింద్రాబాద్ జిల్లా ప్రెసిడెంట్ అనేది లేదు. మీకు మాట్లాడే అర్హత కూడా లేదు. మీరు ఏ విధంగా అడుగుతున్నారు, ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు? ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసింది, డిక్లేర్ చేసింది సికింద్రాబాద్ డిసిసి అధ్యక్షుడిని అంటేనే మీరు ఇంకా మంత్రుల మీకు ఎంత జ్ఞానం ఉందో నాకు అర్థమవుతున్నది, మీ బుర్రలో ఏం తెలివి ఉందో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ జిల్లాని డిసైడ్ చేసి డిక్లేర్ చేసిన తర్వాత సికింద్రాబాద్ జిల్లా కాకపోతే ఇంకేమవుతుంది? ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు, త్వరలో జిల్లాలు కొన్ని విలీనము కొన్ని ఏర్పాటు చేశారు. మీరు గల్లీకి ఒక జిల్లా ఏర్పాటు చేసిర్రు, అప్పుడు మీరు మాట్లాడలేదు సికింద్రాబాద్ జిల్లా గురించి. మీరు ఈరోజు హైదరాబాద్ కాదు సికింద్రాబాద్ మొత్తం ప్రాంతాన్ని మొత్తం ఓల్డ్ సిటీలకు తయారు చేసి మీరు అభివృద్ధి అంతనేమో చుట్టుపక్కల ప్రాంతాలకు చేసి మీ దీన్ని ఇప్పుడు ఈ కొత్త నాటకం, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఏవైతే నాటకాలు చేసారో ఇప్పుడు కొత్త నాటకంతో సికింద్రాబాద్ జిల్లా అనే ఉద్యమం పేరుతోటి మీరు ముందుకు వస్తున్నారు.
ఏంటంటే ఏమో కొత్త నాటకం ఏంది? తెలంగాణ అప్పుడు ప్రతి పౌరుడు కూడా మద్దతు ఇచ్చారు తెలంగాణకి.
యూనివర్సిటీ
సకల జనులు సమ్మెలు చేస్తేనే మన తెలంగాణ సాధ్యమైంది. ఉద్యమకారులు బలిదానాలు ఇచ్చి మరి వాళ్ళు ఉద్యమానికి నాంది పలికి ముందుకు తీసుకొచ్చి నేడు అందరూ ప్రయత్నిస్తేనే పిల్ల జిల్లా ఆడ పిల్ల మొగ అని తేడా లేకుండా తెలంగాణ ఉద్యమం కోసం మద్దతు ఇచ్చారు కాబట్టి తెలంగాణ సాధ్యమైంది. మరి దాని ఎందుకు మీ తప్పు పడుతున్నారు? ఆనాడు చేసినటువంటిది ఏంటి?
దాన్ని ఆ రోజు తలసాని శ్రీనివాసరావు గారు ఇదే కేసీఆర్ తిట్టలేదా? మనకు తెలియదా? ఇవన్నీ వాళ్ళు టైం బీయింగ్ వస్తారు. ఇప్పుడు కూడా ఇన్ని రోజులు ఆయన తెర మీదకి రాలే, తెర వెనుక ఉండి నాటకాలు స్టార్ట్ చేసిండు సికింద్రాబాద్ జిల్లాని. ఆల్రెడీ డిసైడ్ అయిన జిల్లాకి నువ్వు పోయి సికింద్రాబాద్ జిల్లా చేయి, సికింద్రాబాద్ జిల్లా ఆల్రెడీ డిసైడ్ అయింది, డిక్లేర్ అయింది, కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తారు వాళ్ళకు ఉన్నది. ఇవన్నీ తెలుసుకొని వీళ్ళు తెలుసుకొని ఏం చేస్తారంటే ఇది మేమే చేసినాం కాబట్టి సికింద్రాబాద్ జిల్లా అయింది, మేమే చేసినాం కాబట్టి కార్పొరేషన్ అయిందని చెప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం అన్ని నాటకాలు మన తలసాని శ్రీనివాస్ యాదవ్ అయినా పద్మారావు అయినా వీళ్ళు ఆడే నాటకాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. గతంలో చూస్తూనే ఉన్నాము సికింద్రాబాద్ ఎంత అభివృద్ధి చెందిందో. వీళ్ళు చేస్తే పోరాటం చేస్తే సికింద్రాబాద్ అభివృద్ధి చెందా. ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసింది. ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు సికింద్రాబాద్ జిల్లా లస్కర్ జిల్లా అని ఒక ప్రెసిడెంట్ని పెట్టుకున్నారు. మీరు ఇప్పటి వరకు పెట్టుకోవాలి స్టాండ్ లేని వాళ్ళు మీరు మాట్లాడతారు, మా మీద కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారు.
ప్రజల కోసం వాళ్ళు, మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, ఏర్పాటు చేయాలి, తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు మరి వాళ్ళని తప్పు పట్టే ముందు మీరు ఎంతవరకు కరెక్ట్ ఉన్నారు?
నేను మీకు సాక్ష్యం చూపిస్తానండి.
ఏంటి సాక్ష్యాలు ఏంటి అసలు మీరు చూపించే సాక్ష్యాలు ఏంటి?
వినండి, సికింద్రాబాద్ని కార్పొరేషన్ చేయాలని 2015లోనే మేము ఉద్యమం చేసినాం. ఇదే పద్మారావు గౌడ్కి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, కేసీఆర్కి ఇచ్చినాం, బండారు దత్తాత్రేయ గారికి ఇచ్చినాం. చూసుకోండి సాక్ష్యాలున్నాయి. వాళ్ళని ఒక పేపర్ తీసి చూపించమని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక పేపర్లో మేము సికింద్రాబాద్ జిల్లా చేయాలని వాళ్ళ స్టేట్మెంట్ చేయించండి. స్టేట్మెంట్ చేయించకుండా ఈ రోజు కొత్తగా వచ్చేసి ఈ దొంగ నాటకాలు ఆడడం కాదు. ఇదే తలసాని శ్రీనివాస్ యాదవ్
ఎప్పుడు మీరు ఎప్పుడు చేశారు?
2015 నవంబర్ 14 రోజు మేము ప్రెస్ మీట్ పెట్టినాం. ప్రెస్ మీట్ పెట్టి దాని తర్వాత మొత్తం అందరు మంత్రుల దగ్గరికి వెళ్ళినాము, అన్ని పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళినాము, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందించి సికింద్రాబాద్ డిసిసి ఏర్పాటు చేసిరు.
ఎప్పుడు ఏర్పాటు చేశారు
చాలా చాలా ఏళ్ళైంది ఇప్పటికి. ఇప్పుడు రెండో అధ్యక్షుడు వచ్చిండు, గతంలో అనిల్ కుమార్ యాదవ్ ఉండే, ఇప్పుడు దీపక్ జాన్ ఉన్నాడు. నేను ఏమంటున్నానంటే ఇవన్నీ నడుస్తుంటే కొత్త నాటకాలతోటి 1 మినిట్ ఇక్కడ చూడండి సార్, సూర్యపత్రిక ఏ డేటు?
సార్?
ఆదివారం 8 నవంబర్ 2015 సికింద్రాబాద్ జిల్లాగా ఏర్పాటు చేయాలి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాం. దీని తర్వాత ఏం పేపర్ ఇది? సూర్య పేపరు, సాక్షి, ఆంధ్రజ్యోతి.
ఇదంతా మీరు చేసిన
మేం చేసిన ఉద్యమము కేసీఆర్ ప్రభుత్వంలో ఇదే హైదరాబాద్ మంత్రులు అని చెప్పుకున్న తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావులు ఈ హైదరాబాద్ ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు, మేము సికింద్రాబాద్ జిల్లా షేర్స్ అని చెప్పుకునే నాయకులు గతంలో నోరు విప్పలేదు.
ఇది 2015 అంటే 2015 అంటే వచ్చిన నెక్స్ట్ సంవత్సరమే కదా తెలంగాణ.
ఇదే అన్ని పత్రికలు వచ్చినాయి. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ సంవత్సరమే ఈ పేపర్లలో వచ్చింది. చూడండి, కంటిన్యూ నవంబర్ 8 తర్వాత కంటిన్యూ ఈ సాక్షిలో అయితే ఆర్టికల్ వచ్చింది, సికింద్రాబాద్ ప్రత్యేక జిల్లా కావాలని ఇంత పెద్ద ఆర్టికల్ రాసింది. డెక్కన్ క్రానికల్లో కూడా చాలా పెద్ద ఆర్టికల్ వచ్చింది, అది కూడా మీకు పంపిస్తాను. చాలా పెద్ద ఎత్తున రాశారు. టైమ్స్ ఆఫ్ ఇండియా ఇందులో కూడా రాసింది చూడండి, సికింద్రాబాద్ జిల్లా ఏ విధంగా కావాలి, ఎట్లా కావాలి, ఎవరు డిమాండ్ చేస్తున్నారు, ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు. ఇందులో ఒక్క టీఆర్ఎస్ నాయకుని ఫోటో చేయించండి. ఇలా ఉన్నది బీజేపీ వాళ్ళే, మా కాంగ్రెస్ వాళ్ళే తప్ప ఎవరు లేవు. మీ ఉదాహరణ ఏం చెప్తుంటే ఆ రోజు నోరు మీద చెప్పలేదు, ఈ రోజు అధికారంలో లేరు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షుని ప్రకటించింది కాబట్టి ఎట్లయినా డిసైడ్ చేస్తుంది సికింద్రాబాద్ జిల్లా అయింది కాబట్టి నా పేరు మాకు రావాలి, కార్పొరేషన్ కూడా చేస్తున్నారు. అది మీకు తెలుసా? ఊరికే కాంగ్రెస్ పార్టీ మీద లేదా ఉన్న ప్రభుత్వం మీద అపోహ సృష్టించేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారు. ఇది తప్పు. మేము 2015 ఆదివారం 2000 నవంబర్ 15 15 ఆ రోజు కూడా వచ్చింది సూర్య పేపర్ ఆంధ్రభూమి లోపల.
ఆదివారం 15 నవంబర్ 2015 ఆంధ్ర భూమి ఇది
ఇది ఆంధ్రజ్యోతిలో కూడా ఎప్పుడు 2015లో వచ్చింది, సాక్షిలో వచ్చింది.
2015
సాక్షిలో వచ్చింది సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఇదే ఉద్యమం చేస్తున్న పద్మారావు గౌడ్ గారికి నేను వినతి పత్రం ఇచ్చిన.
మంత్రిగా ఉన్నారు కదా అప్పుడు.
మంత్రి ఉన్నాడు అప్పుడు ఆయన ఆ రోజు అన్నాడు, అరే సికింద్రాబాద్ జిల్లాను నేను ఎట్లా కానిస్తాను అన్నాడు పద్మారావు.
ఎవరు అట్లా ఎందుకంటారండి?
ఇదే పద్మారావు అన్నాడు. ఆయన సికింద్రాబాద్ జిల్లా అయితే నేను ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ధర్నా చేస్తా అని వార్నింగ్ ఇచ్చిన అన్నాడు.
ఎవరన్నారు అన్నమాట?
అందుకోసం ఆయన్నే ఆపించింది ప్రధానంగా పద్మారావు గారు, శ్రీనివాస్ యాదవ్ గారు సికింద్రాబాద్ జిల్లా కూడా ఆపిచ్చి ఈ రోజు జిల్లా ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది, బీజేపీ వాళ్ళు చెప్పుకున్నారు డిక్లేర్ అయిపోయిందని.
ఇంకేముంది?
ఇప్పుడు ఈయన కొత్త నాటకం చేస్తున్నాడు. సికింద్రాబాద్ జిల్లా ఆల్రెడీ అయిన జిల్లాకి మీరేం చేసేది? కార్పొరేషన్ చేస్తున్నారు తెలుసు, కార్పొరేషన్ చేస్తున్నారు తెలిసి ఈ కొత్త నాటకం ఆడి ఆ క్రెడిట్ అంతా వాళ్ళు వేసుకోవాలని చూస్తున్నారు. ఏది ఏమైనా మహేష్ కుమార్ గౌడ్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఇది ఆల్రెడీ డిసిసినే ప్రకటించారంటే కార్పొరేషన్ కూడా అవుతుంది. మీరు ఊరికే ఉద్యమం చేసి కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించాలి, ప్రజలలో బ్యాడ్గా మీరు ప్రజలకి చెడుగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. మిమ్మల్ని మేము సికింద్రాబాద్ జిల్లా చేయదు కాంగ్రెస్ పార్టీ అని.
ఏంటి చెడు అంటే మీరేమనుకుంటున్నారు అసలు?
సికింద్రాబాద్ జిల్లా ఆల్రెడీ డిక్లేర్
ఇప్పుడు వాళ్ళు అదే అడుగుతున్నారు కదా, ఇప్పుడు డిక్లేర్ అయితే మరి ఎందుకు అనౌన్స్ చేస్తలేరు?
అయింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా, ఇప్పుడు జిల్లాలోని కొన్నింటి చేర్పులు మార్పులు ఉంటాయన్నాడు, వచ్చేస్తుంది. ఆల్రెడీ మేము కాంగ్రెస్ పార్టీ 3 డిసిసిలను అనౌన్స్ చేసింది. మీ స్టాండ్ చెప్పండి, మీ పార్టీ ఇంకా హైదరాబాద్ BRS జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీరు మార్చుకోలేని పరిస్థితిలో ఉండి మీరు ఎదుటోళ్ళ మీద రాళ్ళేస్తా అంటే తప్పు.
ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేస్తున్నది అది న్యాయబద్ధమైన డిమాండ్ అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు సార్. మరి వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు సరే, మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు గడిచిపోయింది. రానున్నది ఇంకో 2 సంవత్సరాలు, ఇంకో సంవత్సరం అయ్యేసరికి ఎలక్షన్ బిజీ బిజీ రానున్నటువంటి ఎలక్షన్స్ కోసం అంతా హడావిడి నడుస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు మీ కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీ మరి సికింద్రాబాద్ని ఎప్పుడు నూతన జిల్లాగా ప్రకటించారు? అసలు ప్రకటించే ఉద్దేశాలు ఉన్నాయా లేవా?
హైదరాబాద్లో 300 డివిజన్లు ఏర్పాటు చేసారు. ఆ ప్రక్రియ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఆల్రెడీ జిల్లాలు డిసైడ్ చేసారు, ఇంతకుముందుకే డిసిసి ప్రెసిడెంట్ అని అపాయింట్ చేసారు. రెండో పాయింట్ అయిపోయింది. మూడో పాయింట్ ఏంటంటే కార్పొరేషన్లకి కసరత్తు నడుస్తున్నది. ఈ నడిచే టైం లోపల ఇవి జరిగిపోయినాయి ఆల్రెడీ, ఇవి జరుగుతున్నాయి. ఆ క్రెడిట్ అంతా మేమే చేసినాం కాబట్టి మాకే రావాలని వీళ్ళు భుజాలు తడుముతున్నారు. కానీ వీళ్ళు చేసింది సున్నా. వీళ్ళని ఒక పత్రికలో చూపించండి, వీళ్ళు సికింద్రాబాద్ జిల్లా కోసం గతంలో పోరాటం, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పోరాటం చేసామని ఒక పేపర్ కటింగ్ చూపించమనండి, నేను వారు ఏదంటే దానికి ఒప్పుకుంటా. రెండో పాయింట్, వీళ్ళు ఇద్దరు మంత్రులు సికింద్రాబాద్ ప్రాంతం వాళ్ళే. వాళ్ళు ఈ రోజు వరకు కూడా సికింద్రాబాద్ అభివృద్ధికి నోచుకోలేదు ఈ ప్రాంతము. ఎందుకంటే వీళ్ళు దృష్టి అంతా కానీ పక్క బయట సైడ్ ఉన్న అవుటర్ సైడే కాన్సన్ట్రేషన్ పెట్టిర్రు, దీన్ని నెగ్లెక్ట్ చేసిర్రు. నెగ్లెక్ట్ చేసిన ఆ పాపాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఈ కొత్త నాటకాన్ని తెర ముందుకు తీసుకొచ్చేసి సికింద్రాబాద్ జిల్లా అయితే అభివృద్ధి చెందుతుంది. అరే మీరు ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చెందింది, ఏం చేసినావు? దీన్ని పాత నగరంలాగా చేసినావు. ఇవే డ్రైనేజీలు, ఇవే మున్సిపాలిటీ రోడ్లు.
తప్పు పడుతున్నారు, గత ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నారు. ఈ హైదరాబాద్ నగరం ప్రత్యేక తెలంగాణ వచ్చినాక BRS ప్రభుత్వంలో జనాల సౌకర్యం కోసం ఫ్లైఓవర్ నిర్మించింది, మెట్రో రైలు నిర్మించింది, రోడ్డు భవనాలు నిర్మించింది. మనకు రోడ్డు మార్గాలు అనేది ఇంతకుముందు ఇలా లేకుంటే వెడల్పు చేశారు. ఇన్ని అభివృద్ధి పనులు చేసినా కూడా మీరు నాలాగా మిగిల్చారని చెప్పి ఎలా అంటున్నారు? ఏం ఉదాహరణ తీసుకొని చెప్పదలుచుకున్నారు?
వీళ్ళిద్దరూ తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు ప్రాతినిధ్యం వహించిన సికింద్రాబాద్ అసెంబ్లీ. ఉదాహరణ చెప్తా, మన సైడ్ నాలా ఉంది, చిలకలూడ నాలా. ఎప్పుడు వర్షాలు వచ్చినా కొట్టుకుపోతూనే ఉంటుంది. అక్కడ పేదలు అక్కడనే నివసిస్తారు, వాళ్ళ ఇల్లులు కొట్టుకపోతాయి, సామాన్లు కొట్టుకపోతాయి. ఏ రోజన్నా ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన వాళ్ళకి ఏ రోజన్నా వచ్చిందా? ఏ రోజు రాలేదు. వాళ్ళకి ఆ విధంగా ఉంటేనే వీళ్ళకి మంచిగా ఉంటుందనే ఆలోచన వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు అభివృద్ధి కోసం కాదు, ఓన్లీ పేరు కోసం ప్రాకులాడే వ్యక్తులు. తలసాని శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి, పద్మారావు అనే వ్యక్తి ఇద్దరు పేరు కోసం ప్రాకులాడతారు. ఈ ప్రాంతాన్ని సున్నాగా చేసిండ్రు, అభివృద్ధి లేదు. మీరు చూసుకోండి, ఏ రోడ్డు బాగుందో చెప్పండి.
లేదు, ఇది ముమ్మాటికి అసత్య ప్రచారమే సార్, అసత్య ప్రచారమే అని చెప్పి మేము అంటున్నాం.
పోనీ ఇక్కడ ఏ ఫ్లైఓవర్ ఉన్నాయో చెప్పండి. రాజశేఖర్ రెడ్డి గారు
ఎందుకంటే తెలంగాణ అట్లని చెప్పి నేను BRS క్యాండిడేట్ని కాదండి, మళ్ళీ మీరు ఈ మాట కూడా అనొద్దు.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం.
ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం BRS అధికారంలోనే ఎక్కువ అభివృద్ధి చెందిందని ప్రజలు అనుకుంటున్నారు. మరి మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అభివృద్ధి పనులు ఏంది, మరి మీరు చెప్పండి.
చిన్న ఉదాహరణ, సీతాఫలం మండి ఫ్లైఓవర్ కట్టించారండి, తార్నాక ఫ్లైఓవర్ ఎవరు కట్టించారండి, యూనివర్సిటీకి మన ఫండ్స్ ఎవరు ఇచ్చారండి? యూనివర్సిటీలో కాలు పెట్టడానికి కేసీఆర్ గారు, పద్మారావు గారు, శ్రీనివాస్ యాదవ్ గారు ఈ రోజు వరకు యూనివర్సిటీలో కాలు పెట్టలేదు. కాంగ్రెస్ మంత్రులందరూ కాలు పెడుతున్నారు, వేరే పార్టీ వాళ్ళు వెళ్తున్నారు. మీరు ఈ సికింద్రాబాద్ నాటకం గురించి మీరు తప్పుకోండి. ఆల్రెడీ డిసైడ్ అయినది, సికింద్రాబాద్ జిల్లా డీసీసీ అనౌన్స్ చేసిర్రు, త్వరలో రాబోతున్నది జిల్లా అని. ఆ భయానికి నిందను కాంగ్రెస్ పార్టీ మీద వేసి జిల్లా మేం తెచ్చినామని చెప్పుకోవడానికి వీళ్ళు భుజాలు ఎగిరేస్తున్నారు. మీరు భుజాలు ఎగిరేసినా ఏమి కాదు, ఆల్రెడీ డిసైడ్ అయిన ప్లేసు, మీ పార్టీకే స్టాండ్ లేదు. జిల్లా సికింద్రాబాద్ జిల్లా అభివృద్ధి చేసినామని చెప్తున్నారు అంటున్నారు కదా.
అవును,
నేను పద్మారావుకి, తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఛాలెంజ్ విసురుతున్నా. ఇదే సికింద్రాబాద్ ప్రాంతంలో మేము గతంలో స్థానికులకే టికెట్ ఇవ్వాలని పోరాటం చేసినాం. ఎందుకంటే స్థానికునికి టికెట్ ఇస్తే ఆ ప్లేస్ అభివృద్ధి చెందుతుందని. అయినా మీరు స్థానికేతరులైనా కానీ సికింద్రాబాద్ ప్రాంత ప్రజలు మీకు పట్టం కట్టిరు. పట్టం కట్టిన తర్వాత కూడా మీరు మొద్దు నిద్రలో ఉండి మీ ధనార్జనే మీ ధ్యేయంగా పెట్టుకొని మీరు బిజినెస్లు హైదరాబాద్ అవతల చేసుకొని సికింద్రాబాద్ని మరుగున పడే విధంగా చేసి
మళ్ళీ అదే మాట అంటున్నారు.
ఈరోజు మీరు అదే స్టాండ్ మీదకి వస్తున్నారు. మీరు సికింద్రాబాద్ జిల్లా కావాలి, సికింద్రాబాద్ జిల్లా డిక్లేర్డ్ అయిందండి, డిక్లేర్ కాలేదని చెప్పమనండి. ఛాలెంజ్ చేస్తున్నా, తలసాని శ్రీనివాస్ యాదవ్కి సవాల్ విస్తున్నా. ఆయన నా కాలేజ్ మేట్, నాకు నేనేం ఆయన కంటే చిన్నోని కాదు, నేను ఒక హైకోర్టు న్యాయవాదిని. చర్చకు పద్మారావుని, తలసాని శ్రీనివాస్ యాదవ్ని ఇద్దరు కూర్చోబెట్టండి, నేను ఒక్కనే కూర్చుంటా. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమనండి.
దేని కూర్చోబెట్టాలి, దేని కూర్చోబెట్టాలి?
దేని ఈ చర్చ సికింద్రాబాద్ జిల్లా కోసం మేము పోరాడినామని ఒక సాక్ష్యం చూపిమని చెప్పండి, ఒక్క సాక్ష్యం చూపిమని చెప్పండి, నేను చూపిస్తా.
వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్న దాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు, మళ్ళీ సాక్ష్యం చూపెట్టమని అంటున్నారండి.
వాళ్ళు ఏం చేసిర్రో చెప్పమనండి, సాక్ష్యం ఏం చేసిర్రు? వాళ్ళ పార్టీలనే లేదు, వాళ్ళ పార్టీలనే లేదు. పార్టీ హైదరాబాద్ కమిటీ ఉంది, వేరే పార్టీలన్నీ కూడా డిక్లేర్ చేసుకున్నాయి సికింద్రాబాద్, హైదరాబాద్, ఖైరతాబాద్ అని. మీకు ఆ స్టాండే లేదు. రెండోది, ఆల్రెడీ వేరే పార్టీలన్నీ కూడా డిసైడ్ చేసిన నువ్వేందుకు కొత్త వచ్చి జిల్లా చేయాలనడానికి? కార్పొరేషన్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నది, మహేష్ గౌడ్ గారి దృష్టికి మేము కూడా తీసుకెళ్ళాము, వారికి చెప్పినాము. ఇప్పుడు ఏం అవుతున్నది కాబట్టి అది మా మీద వేసుకోవాలి కండు అనేది ఆలోచన మీది.
అదే ఇప్పుడు అది అవుతుంది, త్వరలో అమలు పరిచారని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు రానున్నటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో లోపు
వాళ్ళని చెప్పానండి, అవుతున్నదని ముఖ్యమంత్రి గారు చెప్పినారని చెప్తే ఇంకెందుకు, ఇంకా నీకు ఉద్యమం ఎందుకు?
ఉద్యమం దేనికి? ఊరికే కాంగ్రెస్ పార్టీని లేదా ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి. మా ప్రాంత ప్రజలందరూ అమాయకులండి, సికింద్రాబాద్ ప్రాంత ప్రజలందరూ. వాళ్ళని మొత్తం బోలాలు చేసి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రోజు అభివృద్ధికి నోచుకోలేదు. ఇంకా అభివృద్ధి కోసం మేము కొట్లాడతామంటే ఏం అభివృద్ధి కొట్లాడతారు? మీకు ఇన్నిసార్లు ఇన్ని పర్యాయాలు మీకు అధికారం ఇచ్చిన తర్వాత నెగ్లెక్ట్ చేసేసి మీరు మంచిగా ఎంజాయ్ చేసుకుంటా మీ బిల్డింగ్లు ఏమో బయట ఉంటాయి, ఈ ప్రాంతాన్ని ఏమో ఈ విధంగా వదిలేస్తారు. మీరు మాట్లాడేది మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా, తలసాని శ్రీనివాస్ యాదవ్ అని పద్మారావుని ఇదే చిలకలగూడ కట్టమైసమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి ప్రమాణం చేసి చెప్పమనండి, వాళ్ళు సికింద్రాబాద్ జిల్లా కావాలి అని మేము పోరాటం చేసినాం గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో, ఇప్పుడు ఆ స్టాండ్కి కట్టుబడి ఉంటామని చెప్పమనండి. నేను కూడా వస్తాను, అమ్మవారిని కూడా ప్రమాణం స్వీకారం చేద్దాం, ప్రమాణం చేద్దాం. ఎందుకంటే గతంలో మీరు వ్యతిరేకించారు సికింద్రాబాద్ జిల్లా కానీయకుండా చేస్తామని నాతో చెప్పిన వాళ్ళే ఈరోజు సికింద్రాబాద్ జిల్లా కావాలని దొంగ నాటకం ఆడుతారు. ఆల్రెడీ డిక్లేర్డ్ సికింద్రాబాద్ జిల్లా అయిన దాన్ని మీరు నాటకం ఆడుకుంటా మీరు చేసినామని క్రెడిట్ మీకు కావాలని అనుకుంటా మీరు చెప్తారు. ఇప్పటికైనా ఛాలెంజ్ చేస్తే మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ వస్తా, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను వస్తా, మీతో కూర్చుంటా, మీరు ఏ విధంగా ఈ దీని స్టాండ్ ఉన్నదో కూడా మీ మొత్తం మీ చరిత్ర అంతా ఇప్పుతా
సార్. మీరు ఇచ్చినటువంటి సవాల్కు, ఛాలెంజ్కి మేము స్వీకరిస్తున్నాము. మేము వారితో ఒకసారి సంప్రదింపులు జరిపి వాళ్ళు చర్చకు వస్తారా లేదా అని చెప్పి మేము వాళ్ళని తెలుసుకొని మీకు అప్డేట్ ఇస్తాం సార్.
తప్పకుండా. ఇంకొక మాట కూడా చెప్తున్నా, వాళ్ళు అనుకుంటున్నారు మేము మంత్రులను చేసినాము, మేము ఎమ్మెల్యేలను చేసినాము అని, కానీ వాళ్ళకంటే పెద్ద స్థాయిలో నేను గతంలో మంచి మంచి ముఖ్యమంత్రుల మీద కేసులు వేసినోని, నేనేం చిన్నోని కాను.
సార్ చెప్పండి.
మీరు చిన్నోడు అనుకోవద్దు, ఒక ఎమ్మెల్యే కానంత మాత్రం చిన్నోడు అనుకోవద్దు.
నేను
నేను చెప్తున్నాను, నేను ఒక హైకోర్టు నా క్లయింట్స్ కూడా మంత్రులు, మీరు అనలేదు.
నేను చిన్న పెద్ద అని చెప్పి ఎప్పుడు అనలేదు సార్.
వాళ్ళు అనుకొని ఏం చేస్తారంటే ఆయన చిన్నోడు అంటుండొచ్చు, నేనేం చిన్నోడు కాదు, వాళ్ళకంటే చాలా పెద్ద మేధావిని. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, దేనికైనా రెడీ, సాక్ష్యాలతో వాళ్ళ బట్టలు ఇప్పేస్తా. ఎందుకని అంటారంటే వాళ్ళు ఎంత అన్యాయం చేసిందో సికింద్రాబాద్ ప్రతి ఒక్కటికి అడిగి పారేస్తా వాళ్ళు.
సార్ మీరు అదే మాట మీద ఉంటారు కదా, మీరు అదే మాట మీరు ఏమన్నారు?
100% 100% ఎస్,
మీరు ఛాలెంజ్ ఇచ్చారు ఏంటి? చర్చకు నేను సిద్ధం, వాళ్ళు సిద్ధమా,
100%
వాళ్ళని తీసుకురా, మేము వాళ్ళతో చర్చ, వాళ్ళని సంప్రదింపులు చేసి వాళ్ళు చర్చకు వస్తారని ప్రయత్నిస్తాము, మీరు సిద్ధమా? ఇదే మాట మీద ఉండండి, మళ్ళీ మాట మార్చారు కదా.
మాట మార్చే ప్రసక్తి లేదు.
మాట
నేను ఒక హైకోర్టు, నేను చెప్తున్నా, ఒక హైకోర్టు న్యాయవాది. మేము సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర ఆర్గ్యుమెంట్ చేస్తాము, హైకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర ఆర్గ్యుమెంట్ చేస్తాము, డిస్ట్రిక్ట్ కోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తాము. మా ఆర్గ్యుమెంట్లో ఎక్కడ తేడా ఉండదు, ఒకటే స్టాండ్ మీద ఉంటాము. మా క్లయింట్కి న్యాయం చేయాలి. ఇది మా క్లయింట్ ఎవరో తెలుసా? సికింద్రాబాద్ ప్రాంత వాసులు మా క్లయింట్లు. అందులో నేను కూడా ఒక క్లయింట్నే. నా ప్రాంతం కోసం తడపడాల్సిన వ్యక్తిని నేను. నా ప్రాంతం మొత్తం అభివృద్ధికి నోచుకోలేదు. వీళ్ళ అరాచకాల వల్ల సికింద్రాబాద్ ప్రాంతం మొత్తం నష్టపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది, దాన్ని కొత్తగా మీరు స్టైల్లో తీసుకొచ్చేసి సికింద్రాబాద్ జిల్లా కావాలి. ఎక్కడ సికింద్రాబాద్ జిల్లా? ఆల్రెడీ జిల్లా అయిపోయిందిరా బాబు, మీకు అంత జ్ఞానం లేకపోతే ఎట్లా? డిక్లేర్ చేయడమే తరువాయి. కార్పొరేషన్ కూడా కసరత్తులో ఉన్నారు. మీకు అన్నీ చెప్పాలా, మీకు అన్నీ చేయాలా? మీ ప్రభుత్వంలో ఇప్పుడు ఏ రోజున మీరు చేశారా, చెప్పారా? చేస్తున్నారు. పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగాను, మంత్రులను అడిగాను, వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాము, వాళ్ళకి చెప్పినాము మా ప్రాంతం కాబట్టే ఇవన్నీ స్టెప్స్ వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే చూడండి, జిల్లా అయింది, అన్నీ అయినాయి, డిసిసీలు వేసిర్రు కాబట్టి చెప్తున్నారు. మీ స్టాండ్ ఏముందో చెప్పండి. మీ పార్టీలో ఈరోజు వరకు స్టాండ్ లేదు. మీ పార్టీలో ఇప్పటి వరకు ఒక కమిటీ లేదు, సికింద్రాబాద్ జిల్లా కమిటీ లేదు, హైదరాబాద్ కమిటీ లేదు, హైదరాబాద్ కమిటీ లేదు. ఇంకా మీరు ఇంకేమని మాట్లాడతారు? మీకు ఏం గౌరవం మాట్లాడతారు?
రైట్. ఇదే చర్చను మరోసారి వాళ్ళతో పాటు సంప్రదించుకొని మరోసారి చర్చ కొనసాగిద్దామండి. అంతవరకు మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం.
ఎస్, ఛాలెంజ్కి రెడీ, ఎక్కడైనా ఎనీ టైం. నేను ఒక్కరినే వస్తా, ఇది కూడా చెప్తున్నా. నా ఎంబడి మంది మార్బలం కూడా అవసరం లేదు, ఒక్కరినే వస్తా.
అంటే మీరు ఒకరు వస్తే వాళ్ళని కూడా ఒకరిని రమ్మంటున్నారా?
వాళ్ళు 100 మంది వచ్చినా ఫరక్ పడదు. నేను అదే అంటున్నా, వాళ్ళు 100 మంది వచ్చినా ఫరక్ పడదు అంటున్నా.
దానికి సిద్ధమా మీరు? అందుకు సిద్ధమా మీరు?
నేను ఇప్పటి నుంచి కాదు కొత్త, వాళ్ళకన్నా నా చరిత్ర తెలుసు. నేను అదే అంటున్నా, నేను ఒక్కరినే వస్తా, వాళ్ళు 100 మందిని కూర్చోబెట్టుకోమనండి, నేను ఒక్కరినే కూర్చుంటా, ఒక్కరినే సమాధానం చెప్తా, వాళ్ళు 100 మంది సమాధానం చెప్పమనండి. ఛాలెంజ్
సో ఇదండి, కాంగ్రెస్ ప్రభుత్వం సికింద్రాబాద్ని ప్రత్యేక జిల్లాగా ఆల్రెడీ గుర్తించింది, కమిటీలు ఏర్పాటు చేశారని కూడా చెప్తున్నారు. మరి ఈ కమిటీలు ఏర్పాటు చేయడంలో, ఈ జిల్లాలు ఏర్పాటు చేయడంలో నేను 2015 నుంచి పోరాడుతున్నాను. ఇప్పుడు గత మంత్రులు వచ్చి ఇక్కడ జనాల్ని ప్రలోభ పట్టడం కోసం, రానున్న కాలంలో అధికారం మళ్ళీ వీళ్ళ చేతికి దక్కడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప, వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా జనాన్ని ప్రలోభ పెట్టి మళ్ళీ అధికారంలో వీళ్ళే కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చిలకలగూడ ప్రాంతానికి, సికింద్రాబాద్ ప్రాంతాన్ని నాలలో పడేసారు, అభివృద్ధి చేసింది శూన్యం అని చెప్పి చర్చకు రండి, మీకు అంతా మీరు చేసినట్లయితే మీకు చిత్తశుద్ధి ఉందని చెప్పి ఇప్పుడు మనతో పాటు కృష్ణ కుమార్ గౌడ్ గారు అటు తలసాని గారిని కావచ్చు, ఇటు పద్మారావు గౌడ్ గారు గారిని సవాల్ విరిచారు. ఈ బహిరంగ చర్చకు మీరు నిజంగా కృషి చేసినట్లయితే సిద్ధమా? నేను సిద్ధం, మీరు ఎంతమంది వచ్చినా సరే నేను ఒంటరిగా వస్తానని చెప్పి సవాల్ విసిరారు. మళ్ళీ మనం ఇలాంటి మంచి డిబేట్ని, మంచి చర్చను కొనసాగిస్తాం, మళ్ళీ మళ్ళీ కలుద్దాం సార్.
Always sir.
Thank you.
ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తుల మేము. మా తపన అంతే, సికింద్రాబాద్ జిల్లా కావాలని మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నాం, అది కావాలని కోరుకుంటున్నాం.